దయచేసి గమనించండి. మరి లంకపల్లి నుంచి న్యూస్ అండి. మరి లంకపల్లి అన్నీ కూడా పొలాలు, రైతులు ఎంతో కష్టపడి రెండు నెలల క్రితము మరి ఊడుపులు ఊడటం జరిగింది. లంకపల్లి అంతా కూడా ఇవన్నీ కూడా చూస్తున్నారండి. ఇవన్నీ కూడా పొలాలండి. మరి గత రెండు రోజుల యొక్క వర్షానికి పొలాలన్నీ కూడా మునిగిపోయినవి. మరి దయచేసి మరి ప్రతి ఒక్కరు కూడా మరి గమనించాలి. మన ముఖ్యమంత్రులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి రైతుల యొక్క కష్టాన్ని గుర్తెరిగి వారికి సహకరించాలని మరి ఈ యొక్క క్లిప్ చేస్తూ ఉన్నాం. దయచేసి గమనించండి. ఇదంతా కూడా లంకపల్లి గ్రామం అండి. లంకపల్లి గ్రామము ఇది లంకపల్లి గ్రామం అండి. మరి నేను పాస్టర్ గారిని, సిఎస్ఐ చర్చ్ అండి. ఇది సిఎస్ఐ చర్చ్ అండి. ఈ చర్చ్ పక్కంటే ఇప్పుడు నూతనంగా నిర్మించబడుతున్న సిఎస్ఐ చర్చి ఇది. దాని పక్క ఉంటే ఉన్నది పెంకులు పెంకులతో ఉన్నది ఓల్డ్ చర్చ్ అండి. ఇదంతా గ్రామం, ఇదంతా కూడా లంకపల్లి గ్రామం. ఇది న్యూగా నిర్మిస్తున్న చర్చి. ఆ చర్చి పక్కంటే ఇవన్నీ కూడా మరి పొలాలండి. ఈ పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి. దయచేసి అటు మరి ఇందుపల్లి ఇందుపల్లి ఆ గ్రామము నుంచి అటు నుంచి ఆ వరద, ఇటు నుంచి బుడమేరు బుడమేరు ఈ యొక్క ఏరు ఏరు వరద మొత్తం వచ్చేసి కూడా మునిగిపోయినాయి. దయచేసి ఇదంతా కూడా మరి స్పందించాలి. దైవజనులందరూ కూడా మరి ప్రార్థన చేయాలని, ఈ వాతావరణం దేవుడు మరి సహకరించిన వాతావరణాన్ని స్వాధీనపరచుకోవాలని, ఈ యొక్క తుఫాన్ అంతా కూడా లయమైపోవాలని మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మరి చర్చి నడిపించడానికి వచ్చాం, అయినా కానీ వీలు లేని పరిస్థితి. మరి అది నూతన చర్చి అండి, ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా కట్టడంలో ఉంది. అంతేకాదు ఇవన్నీ పొలాలు, దయచేసి గమనించాలని మీకు తెలియజేస్తా ఉన్నాం.